సంక్రాంతికి టాప్ హీరోల సినిమాలు రిలీజ్ కు రెడీ అయ్యాయి. ఈ సీజన్ లో సత్తా చాటాలని అంతా కోరుకుంటారు. కానీ కొన్ని సినిమాలు థియేటర్లు దొరక్క వాయిదా కూడా పడుతుంటాయి. ఇదే విషయంపై నిర్మాతలకు కీలక సూచన చేశారు చిరంజీవి. అయితే పృథ్వీ చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి.
గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నా సామిరంగ సినిమాలు సంక్రాంతికి రిలీజ్కు డేట్స్ లాక్ చేసుకున్నాయి. మరికొన్ని సినిమాలు కూడా పండక్కే విడుదలకు సిద్ధమయ్యాయి. అయితే ఒకేసారి ఇన్ని రిలీజ్ అయితే థియేటర్లు దొరకవని, ఆ ఎఫెక్ట్ సినిమాపై బలంగా ఉంటుందని ఆందోళన వ్యక్తమైంది. దీంతో కొన్ని సినిమాలు వాయిదా కూడా పడ్డాయి. ఇదే అంశంపై హనుమాన్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు మెగాస్టార్ చిరంజీవి. థియేటర్లు దొరకడం లేదని నిర్మాతలు బాధపడొద్దని సూచించారు. సంక్రాంతికి పెద్ద సినిమాలు రిలీజ్ అయినా చిన్న సినిమాలు హిట్ అయిన సందర్భాలు ఉన్నాయన్నారు. పరీక్షా కాలంలో థియేటర్లు దొరక్కపోయినా కంటెంట్ ఉంటే సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందన్నారు.
సీజన్ అనేది అంత మంచి సీజన్. ఎన్ని సినిమాలు వచ్చినా సరే ఖచ్చితంగా ప్రేక్షకులు ఆ బాగుంది, మన కంటెంట్లో మన సత్తా ఉంది, మనకు ఆ దైవ ఆశీస్సులు ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా ఆదరిస్తారు, హక్కును చేర్చుకుంటారు, పెద్ద విజయాన్ని మీకు అందేలా చేస్తారు. కాబట్టి ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అయితే ఇది పరీక్షాకాలం అనుకోవచ్చు, కొన్ని థియేటర్లు అనుకునే విధంగా మనకి లభించకపోవచ్చు. It's okay. ఈ రోజు కాదు రేపు చూస్తారు, రేపు కాకపోతే సెకండ్ షో చూస్తారు, సెకండ్ షో కాకపోతే థర్డ్ షో చూస్తారు. బట్ కంటెంట్ బాగుంటే ఎన్నో రోజులు చూసినా ఎన్నో షో చూసినా సరే దీనికి మార్కులు పడతాయి.
అయితే చిన్న సినిమాలకు పెద్దల ఆశీస్సులు లేవని ఆవేదన వ్యక్తం చేశారు నటుడు పృథ్వీ. కొత్త వాళ్లను ఆశీర్వదించాలని, కొత్తదనాన్ని ప్రోత్సహించాలని సూచించారు.
సినిమా చిన్న సినిమాలకి పెద్దల ఆశీస్సులు లేవండి. పెద్దల ఆశీస్సులు కావాలి. మీరందరూ ఆశీర్వదిస్తేనే బయటకు ఉంటారు. పృథ్వీరాజ్ వీడు ఏది మాట్లాడినా వైరల్ అంటారు. కానీ బాధ గుండెల్లోంచి వచ్చిన బాధ. ఇన్ని బాధలు పడుతున్నాం. కొత్త వాళ్ళని ఆశీర్వదించండి, కొత్తదనాన్ని ప్రోత్సహించండి.